హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్డుకి 200 మీటర్ల దూరంలో ఎక్కువ అంకణాల్లో ఒక మంచి డబుల్ బెడ్రూమ్ హౌస్ని మీ ముందు తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా సరే మా దగ్గర 10 లక్షల దగ్గర నుంచి అందుబాటులో ఉన్నాయి ప్రాపర్టీస్. లోన్ వచ్చే ప్రాపర్టీస్ ఉన్నాయండి. సైట్ కావచ్చు, లేదా హౌస్ కావచ్చు, లేదా ఇండివిజువల్గా మీకు ఏదైనా బిజినెస్ పర్పస్ కావచ్చు, లేదంటే మీకు కమర్షియల్, రెసిడెన్షియల్ ఎలా కావాలన్నా సరే మీ బడ్జెట్కి మంచి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. నెల్లూరు సిటీ లిమిట్స్ వరకే మీకు మంచి ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. అట్లాగే ప్రాపర్టీ చాలామంది చూస్తూ ఉంటారు, ఒక మంచి సైట్లో ఒక మంచి ప్రాపర్టీ తీసుకోవాలి. సైట్ కూడా ఎలా ఉండాలి అంటే ఎక్కువ ఉండాలి, అట్లాగే అందులో మనకు కన్స్ట్రక్షన్ తక్కువ ఉన్నా పర్లేదు, ఇట్లా చాలామంది చూస్తూ ఉంటారు. ప్రైస్ కూడా ముఖ్యంగా తక్కువకు రావాలి, ఇలా ఉంటుంది ప్లానింగు. బట్ వాళ్ళందరి కోసం ఈరోజు అయితే ఎలాంటి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఎక్కువ అంకణాల్లో మీకు మంచి ఇండివిజువల్ హౌస్, మంచి బెడ్రూమ్స్, 2 బెడ్రూమ్స్ కూడా మాస్టర్ బెడ్రూమ్స్, మీకు లివింగ్ హాల్ కూడా చాలా బాగుంటుంది. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చూసేద్దాం. మన వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక పడమర ఫేసింగ్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి 200 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. అలాగే హైవే నుంచి మీకు 1.5 కిలోమీటర్ వస్తుంది. 1.5 km దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మీకు ప్రాపర్టీ లొకేషన్ నేను లాస్ట్ మీకు చెప్తాను, లాస్ట్లో చెప్తాను. అట్లాగే ప్రాపర్టీ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్కి కూడా మనకు ఒక వే అయితే ఇచ్చున్నారండి. ఎంట్రన్స్ మనకు బయట మీకు పడమర వాకిలి వస్తుంది. బ్యాక్ సైడ్ ఈస్ట్ ఫేసింగ్ కూడా ఇచ్చున్నారు. ఇంటి చుట్టూ మీరు తిరిగి రావచ్చండి. ప్లేస్ అయితే చాలా ఫ్రీగా ఇచ్చున్నారండి. ఇందులో మీకు మొత్తం కూడా 33 అంకణాల సైట్లో 20 అంకణాల వరకు కట్టుబడి అయితే జరుగుందండి. 20 అంకణమ్స్ వరకు మీకు కట్టుబడి అయితే జరుగుంది. ప్రాపర్టీ చుట్టూ మీకు కాంపౌండ్ వాల్ ఉంటుంది. అట్లాగే ఇంటి చుట్టూ మీరు తిరగొచ్చు అండి, ఫ్రీగా తిరగొచ్చు. బ్యాక్ సైడ్ కూడా మీకు చాలా వరకు ప్లేస్ అయితే స్పేస్ అయితే ఫ్రీగా ఉంది. మీరు కావాలంటే ఫ్యూచర్లో ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే మీకు ప్రాపర్టీ చాలా బాగుంటుంది. లోపలంతా కూడా లివింగ్ హాల్ కావచ్చు, 2 బెడ్రూమ్స్ కావచ్చు, చాలా స్పేషియస్గా ఉంటాయి. కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. ఇంటి ముందు మీకు 30 ఫీట్ రోడ్డు వరకు అయితే ఉంటుంది. హౌస్ లోపల మీకు లివింగ్ ఏరియా ఒకసారి కవర్ చేస్తున్నాం చూడండి. వీడియో అంతా కూడా లివింగ్ ఏరియా అండి. ఇది చాలా నీట్గా చేస్తున్నారు. అట్లాగే చాలా స్పేషియస్గా కూడా ఉంది లివింగ్ ఏరియా. బిల్డింగ్ మొత్తం కూడా పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ఇదంతా మీకు పైన పిఓపి సీలింగ్ కూడా ఇచ్చున్నారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. 2 బెడ్రూమ్స్లో మీకు 2 వాష్రూమ్స్ అయితే ఉంటాయి. డైనింగ్ హాల్ కూడా ఒకటి ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. మీకు టీవీ యూనిట్ దగ్గర వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. టీవీ యూనిట్ దగ్గర మీకు వుడ్ వర్క్ కూడా ఉంటుంది. ప్రతి బెడ్రూమ్లో కూడా మీకు వుడ్ వర్క్ నీట్గా చేస్తున్నారండి. చాలా బాగుంది వుడ్ వర్క్ కూడా. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి గొలగమూడి రోడ్డు నియర్ మీకు ఇతాకా స్కూల్ లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. ఇంటికి బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది.
మీకు పక్కా లేఅవుట్లో మనకు ఈ ప్రాపర్టీ అండి, చాలా బాగుంటుంది. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే మీరు వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. దగ్గరుండి మీరు ఈ ప్రాపర్టీని అయితే చూడొచ్చు. మీరు ఏ బ్యాంక్లోనైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చండి. ఒక మంచి ప్రాపర్టీ తీసుకోవాలి, చాలా నీట్గా మనకు తక్కువ ప్రైస్లో కావాలంటే మాత్రం ఈ ప్రాపర్టీ అయితే ఎక్సలెంట్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మీకు 65 ల్యాక్స్ అండి, 65 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటి, హౌస్ ఓనర్ తోటి బార్గెన్ కూడా చేపిస్తానండి. ప్రాపర్టీకి చిన్న చిన్న మైనర్ రిపేర్స్ కూడా ఉన్నాయి. మీరు తీసుకున్న తర్వాత అవన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ అయితే ఇంత పెద్ద ప్రాపర్టీ మీకు 33 అంకణాల సైట్ కొనాలంటేనే ఈ ఏరియాలో 60 ల్యాక్స్ వరకు అవుతుందండి. 55 నుంచి 60 ల్యాక్స్ అవుతుంది. మిగతాది కన్స్ట్రక్షన్కి వచ్చినట్టు 33 అంకణాల సైటే మనకు ఈరోజు 55 నుంచి 60 లక్షలు అయిపోతుందండి. హౌస్ తోటే మీకు 65 ల్యాక్స్కి ఇచ్చేస్తున్నారు. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. మీరు ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటే నేను బార్గెన్ కూడా చేపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇంకొక మంచి వీడియోతో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.